హలో అండి, తెల్లగా మల్లెపువ్వులా ఉన్న మునగ పువ్వుతో మీకు ఒక కొత్త రెసిపీ చూపిస్తాను. చూడండి, ఇది చూడటానికి ఎంత బాగున్నాయి కదా మల్లెపువ్వులాగా. వీటిని కూడా తింటారా అని ఎవరైనా అడిగితే ఎస్, ఖచ్చితంగా తింటారండి. మునక్కాయలు ఆకులతో పాటు పువ్వుల్ని కూడా మనం చక్కగా ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. ఈ పువ్వుల్ని పెసరపప్పుతో కలిపి వండుకోవచ్చు, కందిపప్పుతో కలిపి వండుకోవచ్చు, లేకపోతే ఆలుగడ్డతో కలిపి వండుకోవచ్చు. మీకు ఎలా అంటే అలా మంచి మంచి రెసిపీస్ చేసుకోవచ్చు. మీకు అవన్నీ కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ఈ పువ్వుల్ని యూజ్ చేసి ఒక మంచి స్నాక్ రెసిపీ చూపిస్తాను. ఈ పువ్వుల్లో సాధారణంగా ఏం పురుగులు ఉండవు, కానీ ఒకసారి వీటిని చక్కగా ఉప్పు వాటర్లో బాయిల్ చేసుకున్నట్టయితే ఇంకా ఏమైనా చిన్న చిన్న కంటికి కనిపించిన పురుగులు ఉంటే చచ్చిపోతాయి. తర్వాత ఈ నీటిని వడగట్టి చక్కగా పిండేసి పక్కన పెట్టేసుకోవాలి. అయితే ఈ రెసిపీ నేను మీకు రెండు రకాలుగా చూపిస్తున్నాను. డైట్లో ఉన్న వాళ్ళైతే ఆయిల్ తక్కువగా ఉండే విధంగా, మాకు ఆయిల్ తిన్నా పర్వాలేదు అనుకున్న వాళ్ళకి డీప్ ఫ్రైగా కూడా చూపిస్తున్నాను. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని వెల్లుల్లిపాయలు, అల్లము, పచ్చిమిర్చి, క్యారెట్ ఇవి వేసుకొని ఒకసారి పల్స్ మోడ్లో తిప్పి ఉంచుకోండి. ఆ తర్వాత ఇందులో పచ్చి బఠానీ ఉంటాయి కదా, వాటిని వేసి వాటితో పాటు ఇందాక మనము బాయిల్ చేసి పక్కన పెట్టుకొని ఉంచుకున్న మునగ పువ్వును కూడా వేసి ఒక్కసారి క్రష్ చేసి పక్కన పెట్టాలి. చూడండి, ఇలా వక్క చెక్కలా నలిగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ మిక్చర్కి కమ్మదనం కోసం మరియు బైండింగ్ కోసం ఒక రెండు ఆలుగడ్డల్ని బాగా బాయిల్ చేసి ఇందులో కలిపేయాలి. తర్వాత ఇందులో తగినంత ఉప్పు, ధనియాల పొడి, బియ్యం పిండి, దాంతోపాటే కొద్దిగా సోంపు కూడా వేసి మంచిగా కలిపేసుకోవాలి. సోంపు వేసుకోవడం వల్ల మనం తింటున్నప్పుడు మధ్య మధ్యలో మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే బియ్యం పిండి వల్ల క్రిస్పీనెస్ కూడా వస్తుంది. సో ఈ విధంగా మనము ముద్దని మంచిగా తయారు చేసి పెట్టేసుకొని చిన్న చిన్నగా కట్లెట్స్ మాదిరిగా చిన్న చిన్నగా చేతితో నొక్కేసుకొని వేయించుకోవాలి. అయితే దీనిని ఆయిల్తో ఫ్రై చేసే కంటే ఇలా అమూల్ బటర్తో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. పెనంకి కొద్దిగా అమూల్ బటర్ మంచిగా అప్లై చేసేసి మునగ పువ్వు కట్లెట్స్ని మనం తయారు చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా తయారు చేసుకుంటే మీకు ఆయిల్ తక్కువ పట్టేసి హెల్తీగా తినడానికి చాలా బాగుంటుంది. ఇలా చేసుకుని తింటే మీరు ఎన్ని తిన్నా ఏం పర్వాలేదు, చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అదే మనకు ఆయిల్ కావాలి అనుకున్న వాళ్ళైతే వీటిని చిన్న చిన్న రౌండ్గా బాల్స్లా తయారు చేసి డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. అలా చేసుకున్నా కూడా బాగుంటుంది. కానీ నాకైతే ఈ ఫస్ట్ మెథడ్ చాలా బాగుంది అనిపించింది. మీకు ఈ రెండిట్లో ఏది నచ్చితే అలా ప్రిపేర్ చేసుకోండి. వీటిలో మనము మునగ పువ్వు వేసామని చెప్తే కానీ ఎవరికి తెలీదు, అంత బాగా కలిసిపోతాయి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే కామెంట్ కూడా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త రెసిపీతో కలుస్తాను. Thank you for watching.